Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
ప్రస్తుతం హిందువుల ఐక్యత ఎంతో అవసరమని, ఆ క్రమంలో బ్రాహ్మణుల పాత్ర కీలకమని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్, ఎంపీ గోడం నగేష్లు అన్నారు. బ్రాహ్మణ సమాజ్ ఆధ్వర్యంలో ఎంపీ ఎమ్మెల్యేలను ఆత్మీయంగా సత్కరించారు. తిరుపల్లి రామాలయానికి చేరుకున్న ఎంపీ ఎమ్మెల్యేలకు వేద బ్రాహ్మణుల మంత్రోచ్చరణల నడుమ పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక అర్చనల అనంతరం జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ఆరంభమైంది. ముందుగా ఇటీవల నూతన కార్యవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన కార్యవర్గం ఎంపీ ఎమ్మెల్యేలను పూలమాల, పుష్పగుచ్చంతో ఆత్మీయంగా సన్మానించి శ్రీ సీతారాముల వారి శేష వస్త్రాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయల్ శంకర్, ఎంపీ గోడం నగేష్ మాట్లాడుతూ భారతీయ సంస్కృతి సంప్రదాయాలు బలంగా ఉండడంతో బ్రాహ్మణుల పాత్ర ఎంతో కీలకమన్నారు. ప్రస్తుతం హిందువుల ఐక్యత చాలా అవసరమని, దీనికి బ్రాహ్మణుల సహకారం, కృషి అవసరమన్నారు. స్థానికంగా వేద పాఠశాల ఏర్పాటుకు బ్రాహ్మణ సమాజ్ చేస్తున్న కృషి అభినందనీయమని, దానికి తమ వంతు సహకారం సంపూర్ణంగా అందిస్తామన్నారు. బ్రాహ్మణ సమాజ్కు తాము ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారి అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సమాజ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి, కోశాధికారులు అన్నోజిల సంతోష్, నర్మల్కర్ విశ్వాస్, అభిలాష్ టెంబేకర్లతో పాటు సమాజ్ సీనియర్లు, ప్రముఖులు, కార్యవర్గ సభ్యులు, అర్చక పురోహిత సంఘం, గాయత్రి మహిళా మండలి, బ్రాహ్మణ ప్రైవేటు ఉద్యోగ వ్యాపార ప్రొఫెషనల్ సభ్యులు నరేష్ జోషి, విద్యాసాగర్, రఘు జోషి, ఉమాకాంత్, ప్రవీణ్ శర్మ, సోనాలి జోషి, మహేష్ దండనాయక్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీకి మార్గదర్శనం చేస్తున్నదే మీరు. ఎన్నికల సమయంలో నేను ప్రచారానికి నేను అందరినీ కలుస్తా, నేను వస్తానంటే ఆ రోజు తను మాట్లాడినటువంటి మాటలు మా సమాజంలో ఉన్నటువంటి ఓట్లని మేమేందుకు గొప్పతనం కాదు, ఒక ఓటు ఇంకొక 10 ఓట్లు మేము తీసుకురాగలిగితే మేము ఆ బాధ్యత నిర్వహించినట్టు మేము భావిస్తామని మాట్లాడినప్పుడు నాకు చాలా సంతోషంగా శ్రీ నగేష్ గారి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసేటప్పుడు సంతోష్ గారు మిగతా మన పెద్దలంతా కూడా నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి అంత గొప్ప అభ్యర్థి మీకు దొరకడం, భారతీయ జనతా పార్టీ తరఫున తనని పోటీ చేస్తే ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తాడని మొట్టమొదటిగా మీ సమాజం నుంచే నాకు మాట ఇవ్వడం జరిగింది.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. telangana రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, telangana, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
ఈరోజు సమాజంలో మనకు తెలుసు, చదువుకునేటప్పుడు మానవుడు సంఘజీవి అని చెప్పి చదువుకున్నాం. చరిత్ర మనకు చెప్తా ఉంది, మానవుడు ఎప్పుడు కూడా ఒంటరి వాడు కాదు, సంఘజీవి అని చెప్పేసి. కానీ రోజు రోజుకు అంటే ఈరోజు ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, లేకపోతే ఉదర పోషణ కోసం వివిధ ప్రాంతాలకు వెళ్ళడం, సమాజంలో సంబంధం లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అంటే ఆ విధమైనటువంటి పరిస్థితులు ఈనాడు ఉన్నాయి. అది ఏ సమాజమైనా కూడా. కానీ ఏదైతే చరిత్ర మనకు చెప్పిందో ఆ చరిత్రకి మళ్ళీ ఒకసారి సమాజం ఐక్యంగా ఉండాలి. ఐక్యత తీసుకురావడం కోసం సమాజంలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఆ సమాజంలో ఉన్నటువంటి కుటుంబాల పట్ల ఉన్నటువంటి విషయాల్ని ఎప్పటికప్పుడు చర్చించుకోవడం ఒక సంఘం అనేది చాలా అవసరం. ఆ సంఘం ద్వారా అనేకమైనటువంటి విషయాలు, కార్యాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఈరోజు మరి దాన్ని మరి ఈరోజు సంఘంలో అధ్యక్ష కార్యదర్శులతో పాటుగా సంఘం నిర్మాణం పూర్తయిపోయి సమాజం యొక్క కార్యాన్ని నిర్వర్తించడానికి వారు ముందుకు వెళ్తా ఉన్నారు. కార్యవర్గ సభ్యులందరికీ కూడా, సంఘానికి అందరికీ కూడా.